నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట ఎవరు చెప్తున్నారమ్మా? ఎవరు చెప్తున్నారమ్మా? ఇదే దావీదు కీర్తనలు ఇరవై రెండులో ఒక మాట చెప్పాడు. నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎలా విడనాడితివి, నిత్యము మరిచితివా? పగలు ప్రార్థిస్తున్నా, రాత్రి ప్రార్థిస్తున్నా, అయినా కానీ నాకేమిస్తలేదు, ఏమిస్తలేదమ్మా? ఉత్తరం ఇస్తలేదు. ఇచ్చాడా సమాధానం అక్కడ? దావీదు, ఒకే దావీదు, ఒకే ప్రవక్త రెండు సార్లు ప్రార్థన చేస్తాడు. మొదటిగా ఏం ప్రార్థన చేస్తాడు? నా దేవా, నా దేవా, నన్ను నువ్వెలా విడనాడితివి, నిత్యము మరిచితివా? పగలు ప్రార్థన చేస్తాడు, రాత్రి ప్రార్థన చేస్తాడు, కన్నీటితో వెతికాడట. సమాధానం వచ్చిందా? రావు. ఎందుకు తెలుసా? అది గర్వముతో కూడిన ప్రార్థన. దేవుని యొక్క వాక్య ప్రకారం నా శ్రమలోని యెహోవాకు మొర్రపెట్టి తిని. శ్రమ అంటే ఆయుష్. దేవుడు చెప్పిన మాట, శ్రమ అంటే దీవెన. అది ఎవరికి రాదు, వస్తుందా? నా దీపము యేసయ్య వెలిగించిన దీపము, అది ఎవరో ఆర్పలేరు. ఆపుతారా? నువ్వు చీకట్లో నివసించినా ఆయన వస్తారో తెలియదు, కానీ నీకు శ్రమ వచ్చిందంటే తక్షణమే దేవుని అతకే వస్తాడు. నా శ్రమలో యెహోవాకు మొర్రపెట్టి తిని ఆయన ఉత్తరం ఇచ్చాడు. ఎన్నో దగ్గరికి వెళ్ళాను, బంధువులు అడిగాను, సమాధానం లేదు. స్నేహితులు అడిగాను, సమాధానం లేదు. గ్రామస్తులు అడిగాను, సమాధానం లేదు. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి తిరిగినా, ఏ దిక్కు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా ఏం లేదు. నా శ్రమలకి సమాధానం లేనే లేదు. అన్నీ అయిపోయిన తర్వాత, పనికిరాని పాత్రగా నివసించిన తర్వాత, పెంట కుప్ప మీద పడేసే స్థితిలోకి వెళ్ళిన తర్వాత యెహోవాకు మొర్ర పెట్టాను. ఆయనకి ఏమిచ్చాడు? ఉత్తరం ఇచ్చాడు. నువ్వు ఏదైనా శ్రమల్లో ఎవరు నీకు తోడు రారు, వస్తారా? ఇల్లు కట్టుకున్నావు అనుకో, నీ అన్నవాడిని ఎవరిని ఇంటికి రారు, వస్తారా? ఇల్లు కట్టిన చూపు ఎవరు రారు. ఇల్లు పూర్తి అయిపోయాక గృహప్రవేశం చేత చూసా అప్పుడు వస్తారు. ఏం తెలుసా? అన్నీ అయిపోయినాయి కనుక. ఇల్లు కట్టేటప్పుడు వచ్చామనుకో, నువ్వు అప్పుడు శ్రమల్లో ఉన్నా కనుక ఎవరు రాడు, వస్తారా? ఆ నేను అడిగిపోయామని ఎవరు రాడు. శ్రమ అనగా దేవుడు చెప్పిన మాట, నీకు ఎటువంటి శ్రమలున్న యెహోవాను ఆశ్రయించు, ఏ కీడుకి భయపడుకో, నా దేవుడు యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఈ శ్రమను చూసి భయపడుతున్నావా? ప్రార్థన చేసుకో, దేవుడు నీకు బలం ఇస్తాడు. ప్రభు నా శ్రమలు పోవాలి, ప్రభు నా బాధలు పోవాలి, ప్రభు నా ఇబ్బందులు పోవాలి కాదు, ప్రభు ఎటువంటి శ్రమలనైనా ఎదుర్కొనే బలాన్ని నాకు కలగచే ప్రభా, నేను నీ బిడ్డనే, నాకు ఈ లోకంలో ఏది ఎదురులేదు. ఏం తెలుసా? నీవు నాకు తోడై ఉన్నావు.
శ్రమల పాలైపోయిన బాధలు పడుచున్నావా? అప్పుల పాలు పడిపోయి ఈదుల పాలైపోయిన బాధపడుచున్నావా? యెహోవాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాడు. ఎవడా? సమాధానం ఇస్తాడు. యెహోవా చేసే కార్యాలు ఆవేశం అవుతాయేమో కానీ గొప్ప కార్యాలు ఈ పక్షాన దేవుడు చేస్తాడు. చేయడా? అద్భుతం చేస్తాడైనా, అద్భుత కారుడైనా పరిశుద్ధుడు దేవుడు వాక్యము. శ్రమల పాలైపోయినప్పుడు దేవుడు నాకు తోడే ఉన్నాడు. నేను శ్రమల్లో ఉండగా యెహోవాకు మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. ఎవరు నాకు సమాధానం ఇచ్చాడా? ఆపదలో ఉన్నప్పుడు ఎవరు నేను పలకరించడు. ఆపద తీరిపోయాక అంటారు, మరి ఎవరో నువ్వు చెప్పొచ్చు కదా, నీకు నీకు సాయం చేయదు కదా, నాకు తెలియదురా. తెలితే తెలిసినా కానీ ఏమంటాం, నాకు తెలియదురా. యెహోవా అంటున్నాడు, నీ శ్రమలు చూసి దాటిపోవని నేను కాను, నీ యొద్దకు నేను రానే ఉన్నాను. నా శ్రమలు యెహోవాకు మొరపెట్టిన నాకేమిచ్చాడు? ఉత్తరం ఇచ్చాడు, అనగా సమాధానం ఇచ్చాడు. శ్రమల్లో పాలైపోయినప్పుడు అందరూ వదిలేశారు, వదలరా? శ్రమల పాలైనప్పుడు తల్లి వదిలింది, బిడ్డలు వదిలారు, భార్య వదిలింది, అందరూ వదిలేసి ఒక అంటరాని పాత్ర వలె, ఒక శరీర వ్యాధితో పడి ఉన్న, అంట వ్యాధితో పడి ఉన్న ఒక పాత్ర వలె నన్ను చూస్తారు. అప్పుడు నేను యెహోవాకి ఏం పెట్టాను? మొర్ర పెట్టాను. పెట్టలేదా? నేను ప్రార్థనలోకి అడుగుపెట్టి ఇంచుమించు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఒక సంవత్సరం మందిరంలో పరిచర్య చేశాను. రెండో సంవత్సరం అనేక మంది గ్రామాలు దేవుడు నన్ను నా తల్లిని నడిపించాడు. ప్రతి కుటుంబంలో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరి సమస్య, ఒకరేమో బిడ్డల మాట వింటలేదని, ఒకరేమో భార్య మాట వింటలేదని, ఒకరేమో భర్త మాట వింటలేదని, ఒకరేమో ఇదిగో నా పెనిమిటి తల్లి మాట ఏంటరా ఒకరు, అత్తగారి వేదనలు ఒకరు, పాల వేదనలు ఒకరు, ఒక్కొక్క ఒక్కొక్క సమస్య. ఆ సమస్యలు ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పుకుంటే తీరేవి కాదు. తిరుపతియా దేవుడి దగ్గర రా, ఆయన ఇస్తే మనకి ఏమిస్తున్నాడు? సమాధానం ఇస్తాడు. ఎవడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ దగ్గరికి వెళ్ళి అడిగి చెప్పుకున్నావు అనుకో, నేను ఏళన చేస్తాను. నా కోళ్ళ నా మాట వినట్లేదు. ఎదురుడికి చెప్పు అనుకో, వాళ్ళ కోళ్ళ మాట వినకపోయినా నేను ఏళన చేస్తా. చేయదా? నువ్వు దేవుడి దగ్గర రా, దేవుడు ఏలా చేస్తాడు. ప్రార్థన చేయి. కన్నీటితో విత్తిన వాడు సంతోషమైన పంట కోయుదుడు అని దేవుడు చెప్పాడు. చెప్పలేదా? దేవుడు వెతుకు, ఆయనకి సమాధానం ఇస్తాడు. ఎటువంటి సమాధానం? ఎటువంటి దానికైనా నీకు ఇక్కడే సమాధానం ఉంది. ఎన్నో తిరిగాను, ఎక్కడెక్కడ అడిగాను, బంధువులు ఎదిగాను, స్నేహితులు ఎదిగాను, గ్రామంలో ప్రతి దగ్గర అడిగాను, ఎక్కడ నాకు సమాధానం లేదు. చివరికి అది నీ మందిరంలో నాకు దొరికింది. ఏంటది? సంతోషమయకరమైన శుభవర్తమానము. శ్రమల పాలైపోయాం మనం. దేనివల్ల? యెహోవాను నమ్ముకుంటే అన్ని శ్రమలే కదా, యెహోవాను నమ్ముకుంటే అన్ని బాధలే. ఎందుకు? కష్టము లేనిదే ఫలితము లేదు. అవునా? లేదు.
కష్టపడాలి, తర్వాత మనకేమొస్తుంది? ఫలితము వస్తుంది. రావా? దేవుని యొక్క వాక్యం ప్రకారం శ్రమల పాలైపోయాను నేను, అప్పుల పాలైపోయాను, ఇబ్బందుల పాలైపోయాను, అక్కడ నేను పనికిరాని పాత్రగా ఉన్నప్పుడు దేవుడు నాకు తోడైనాడు. ఈరోజు ఉన్న స్థితి నాకు తెలియదేమో, దేవుడు తెలుసు. మీరు ఇక్కడికి వచ్చిన స్థితి నాకు తెలీదు, నా తల్లికి తెలీదు, మనల్ని ఆశ్రయిస్తున్న యెహోవాకు తెలుసు. నువ్వు దేనికి కృంగిపోతున్నావు? ఎవరు లేరనుకుంటున్నావా? నేను నీకు తోడై ఉన్నాను, నేను ఆశ్రయిస్తున్నాను. ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? నీ కన్నీటి సమాధానం దేవుడు చెప్తాడు. శ్రమల్లో ఉన్నప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడు. శ్రమల్లో ఉన్నప్పుడు దేవుడు నాకు ఆశ్రయించాడు. ఆ శ్రమల్లో పడినప్పుడు దేవుడు నాకు తోడుగా నడిచాడు. ఈరోజు చాలా మంది శ్రమలతో దేవుడి దగ్గరికి వస్తారు. చాలా మంది సంతానం లేక, గృహం లేక, లేదంటే ప్రెగ్నెంట్ అవ్వాలని ఏదో రీతి వస్తారు. అవి తీరిన తర్వాత కార్యాలు మర్చిపోయి ఎక్కడెక్కడో తిరుగుతారు. మళ్ళీ తర్వాత శ్రమలు వచ్చినప్పుడు ఇక్కడికి వస్తారు. దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? శ్రమల్లోనైనా సంతోషంలోనైనా నన్ను విడనే విడవకము. ఇలా వచ్చా? వ్యాపారం బాగుంటేనేమో దేవుడితో పని లేదు, వ్యాపారం నష్టం వస్తే దేవుడితోనే పని. పిల్లలు మన మాట వినని చెప్పి దేవుడేంటి దేవుడేంటి నేను రాను. పిల్లలు ఎప్పుడైతే మాటలు ఎందుకు మానేస్తారు? దేవా దేవా దేవా. ఆ ప్రార్థన నీ పిల్లల మాట విన్నప్పుడు ప్రార్థన చేస్తావు అనుకో, ఈరోజు నీ శ్రమలు ఎప్పుడో దేవుడు తీసేస్తాడు. నీ ఎంతగా శ్రమ రాకముందే ప్రార్థించు, దేవుని ఎంతగా రావడం రాణిస్తాడా? మెలకుగా ప్రార్థించాలి. రేపు ఏమి జరుగును ఎవరికి తెలియదు తెలుసా? దేవుని ఆశ్రయించే వారికి తెలుస్తుంది. ఈ రోజున శ్రమలు యెహోవా, చాలా మంది కుటుంబాల్లో అనేకమైన శ్రమలు. ఏ కుటుంబంలో చూస్తున్నా సంతోషం లేదు, దుఃఖమే. నువ్వు ఎక్కడ రావాలంటే ఆ దుఃఖము తీరాలంటే దేవుని దగ్గరికి రా, మొరపెట్టు, ప్రార్థన చేయి. ఎటువంటి శ్రమలను దేవుడు తొలగిస్తాడు. తొలగించినా నీ చుట్టూ శ్రమల పాలైపోయావా? ఎవరు చెప్పుకో తెలుస్తలేదా? సహాయం చేసి ఎవరు బాధపడుతున్నావా? నీకు సహాయం చేసే దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన ఉచితముగా సహాయం చేస్తాడు. ఉచితమైన పరిచర్య ఇది. ఎవరి దగ్గర ఏది ఆశించడు, ఆశిస్తాడా? నీకు ఉచితముగా దేవుడు ఏం చేస్తున్నారు? శ్రమల్లోంచి దేవుడు నిన్ను లేపుచున్నాడు. నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టాను. ఈరోజు శ్రమ లేని స్థితి, నువ్వు చెప్పిన బాధల్లో పడి ఉన్నావా? ఇలా చాలా మంది తల్లిదండ్రులు ఎందుకు శ్రమలు పడుతున్నారంటే బిడ్డల కొరకే. ఆ బిడ్డల మాటలు బట్టి, బిడ్డల ప్రవర్తన బట్టి చాలా మంది దుఃఖముతో ఆవేదన పడిపోయి భార్య, చాలా మంది తల్లిదండ్రులు శ్రమల పాలు, కన్నీటితో కూతురు కాపురం పోలేదని, కుమారుడి కాపురం పోలేదని ఏడుస్తూ దేవుడి దగ్గరికి వస్తారు, శ్రమలతో వస్తారు. ఆ శ్రమలు దేవుడు తీసిన తర్వాత మర్చిపోతారు. మర్చిపోరా? ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు? నువ్వు మరిచినా మరవని దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈరోజు శ్రమల్లో దేవుడు చాలా మంది చెప్పుకోండి శ్రమలు ఈరోజు చాలా మందికి కృంగిపోతున్నారు, ఆవేదనతో నలిగిపోతున్నారు. ఆ నలిగిన స్థితిలో దేవుడు విడుదల చేస్తాడు. శ్రమలనగా కష్టాలు. ఆ కష్టాల్లో పడినప్పుడు నీకెవరు తోడు రాడు. వస్తారా? ఎవరు నీకు ఆశ్రయించరు. తెల్ల బట్టలు వేసుకుంటే పది మంది వెనకలు వస్తారు. ఆ తెల్ల బట్టలు లేవనుకో నీ వెనకలు ఎవరు రాడు. వస్తారా? దేవుడు చెప్పిన మాట, నీకున్నా లేకపోతే నీకు నేను తోడై ఉన్నాను. ఏ శ్రమల్లో ఉన్నప్పుడు నీ అన్నవారిని ఆదరించరు. ఆదరిస్తారా? నీ బంధువులేంటి, నీ సహోదరులేంటి, నీ బిడ్డలేంటి, నీ సాయి ఆయుష్ ఉన్నంత వరకే నువ్వు నడిచిన చెప్పే. చిన్నప్పుడు పిల్లలు అంటారు, ఇద్దరు దెబ్బలాడుకుంటారు, మాయమ్మ మాయమ్మ మాయమ్మని దెబ్బలాడుకుంటారు. పెద్ద అయ్యాక మీ అమ్మ మీ అమ్మని దెబ్బలాడుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చిన్నప్పుడేమో తల్లి లేకపోతే ఏడుస్తారు, పెద్ద అయ్యాక తల్లి కళ్ళ ముందు ఎందుకుందని ఏడుస్తున్నారు. ఎత్తలేదా? అయ్యే శ్రమలంటే. నువ్వు చాలా మంది అనుకున్నా నేను కోడలను కదా అనుకున్నావేమో, రేపు నువ్వు అత్తవు అవుతావు. అవ్వా? ఈరోజు నీ అత్తని ఎలాగైతే నువ్వు శ్రమల పాలు చేస్తావో, నీ మామగా ఎలాగైతే బాధలు పెట్టావో, ఆ రీతిగా రేపు కూడా నీకు రాబోయే కోడని అలాగే శ్రమల పాలు చేస్తావు. చేదా? నువ్వు రోజు కోళ్ళ కింద ఉండవు, ఎన్ని సంవత్సరాలు ఉన్న కోళ్ళ కింద ఉండవు. నువ్వు అత్తగారి పోస్టులోకి వెళ్తావు, కోళ్ళ పోస్టులోకి గోడ వస్తుంది. నువ్వు ఎలాగైతే నీ అత్తగారిని శ్రమల పాలు చేసావో నిన్ను కూడా అలాగే చేస్తావు. చేదా? నువ్వెప్పుడు కొడుకు ఉండకు నా కుమారుడా, ఎప్పుడు నువ్వు కొడుకు బాబు, రేపొద్దు నువ్వు కూడా ఏమవుతావు? తండ్రి అవుతావు. నీ తల్లి నీ తండ్రిని ఎలాగైతే ఆవేశపరిచావో నీ కుమారుడు నిన్ను ఎలాగే ఆవేశపరుస్తాడు. అయ్యే శ్రమలు. శ్రమలంటే ఏంటంటే దేవుడు చెప్పిన మాట, శ్రమలంటే ఏదో కాదు, పాపమే. పాపం వల్ల వచ్చేదేంటి? మరణము. అసలు పాపం ఏంటి? కోపము. కోపం వచ్చిన యెడల మనం శ్రమల పాలైపోతాం. అమ్మా, ఆవేశంతో చేసే పనులన్నీ కూడా శ్రమల పాలైపోయే పనులే. దేవుడితో సహవాసం చేసే వారికి ఏమొస్తుంది? పరిశుద్ధాత్మ వస్తుంది. ఈరోజు చాలా మంది అనేకమైన గ్రామస్తులు, అనేకమైన బిడ్డలు ఈ మందిరంకి వచ్చేవారు, వాళ్ళ అవసరాల కోసం వస్తారు. శ్రమల పాలయ్యన్న తర్వాత వస్తారు, కష్టాల పాలైపోయాక, ఇబ్బందుల పాలైపోయాక, శోధనలో పడిపోయాక, అనేకమైన వ్యాధుల్లో పడిపోయాక, శ్రమల పాలైపోయాక, చివరి దినములకు వచ్చాక, మరణ పాత్రలోకి వెళ్ళిపోయాక వస్తారు. ఎక్కడికే? పరిశుద్ధమైన ఇశ్రాయేలు దేవుడు ఎదిగినట్టు హోసన్నా స్వస్థత రక్షణ మందిరము ఎక్కడ ఉందని. నా మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరము. ఈ మందిరంలో అనేక మంది బిడ్డలకి శ్రమలు తీర్చాడు దేవుడు. నా తల్లిని బట్టి, నా బట్టి, నా తండ్రిని బట్టి కాదు, ఆయన ఇచ్చిన పరిశుద్ధ ఆత్మని బట్టి. ఈరోజు శ్రమల్లో పడి ఉన్నావా? దేవుడి శ్రమల నుంచి లేవనెత్తాడు. చెప్పుకున్న శ్రమలు ఈరోజు అనారోగ్యాలు క్షీణించిపోయి బలహీనలైపోయి చూడండి, ఈరోజు చాలా మంది చాలా వ్యాధులకు బానిసైపోయి అవలేదా?
ప్రతిదీ వ్యాధే. ఎక్కువ తిన్నా చనిపోతాం, తక్కువ తిన్నా చనిపోతాం. తిని తిన్నట్టు తినాలి. ఆ స్థితికి ఎందుకు చేసా? ఇది శ్రమలకు శ్రమమైన దినములు ఇవి. తిని దినములు రాకముందే యెహోవాను ఎదుకు. నీ ఎద్దకి శ్రమలు రావు. వస్తాయా? రావు. ఒక గ్లాస్ పగిలిపోయిందనుకో, దాన్ని అంటించామనుకో, అది బాగానే కనపడుద్ది. దాంట్లో వాటర్ పోసినప్పుడు తెలుస్తుంది అది ఎక్కడ పగిలిందో ఏంటో. నువ్వు కూడా అంతే, దేవుళ్ళు ఎదుకు. నువ్వు దేన్ని ఎదుగుచున్నావు? సంతోషం ఎదుగుతున్నావా? కాదు, దేవుని ఎదుగు. సంతోషం నీ ఎదుక్కున్న దేవుడు చేస్తాడు. స్వస్థత ఎదుగుతున్నావా? స్వస్థత కాదు, దేవుణ్ణి ఎదుగు. ఆ స్వస్థత నేను ఎదుక్కున్న దేవుడు తీసుకొస్తాడు. రాడా? కన్నీరు తోడడానికి ఎవరు లేని ఎదుగుచున్నావా? నువ్వు ఆ లేదు ఎదుగుతున్నా, దేవుడు ఎదుగు. ఆ కన్నీరు దేవుడు తోచేలా చేస్తాడు. చేయడా? సమాధానం ఎదుగుతున్నావా? కాదు, దేవుణ్ణి ఎదుగు. దేవుడే సమాధానం ఇస్తాడు. నువ్వు అది ఇది ఎదుగుతున్నా, దేవుణ్ణి ఎదుగు. దేవుని దగ్గర ఉన్నట్టే నీ దగ్గర ఉన్నట్టే కదా. నీకేం కావాలో నాకేమొద్దా? ఒక మనుషుడితో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడు, అదే నాకు చాలు. దావీదు అంటున్నాడు, నీకేం కావాలంటే దేవుడు అడుగుతున్నాడంట, దావీదు నీకేమి కావాలంటే నాకేమి వద్దు, ఒకటే కావాలి. ఒక తండ్రి కుమారుడితో ఎలా మాట్లాడుతున్నావు నువ్వు నాతో అలా మాట్లాడితే చాలు, నాకేమి వద్దు, నువ్వుంటే నాకు చాలు, నువ్వుంటే నా బలము. ఈ శ్రమం తీసి, ఈ కష్టాలు తీసే, ఈ ఇబ్బందులు తీసే, ఈ శోధనలు తీసే, ఈ కఠినమైన శిక్ష లేవనెత్తు, నా బిడ్డలు మార్చి, నా భార్యను మార్చు, నా ఇంటిని దీవించి కాదు, దేన్ని ఎదుర్కొనే శత్రువు నాకు దయచే ప్రభా, అది ఉంటే నాకు చాలు. సైతాన్ని భయపడుతున్నావా? దేవుడు ప్రార్థన భయపడు. దుష్టుడు భయపడుతున్నావా? మనందరికీ సైతం నేర్పించిన ప్రార్థన ఏం తెలుసా? ప్రభా నా కష్టాలు పోవాలి ప్రభా, ప్రభా నా ఇబ్బందులు పోవాలి ప్రభా, ప్రభా నా బిడ్డలు మారిపోవాలి ప్రభా, ప్రభా నా ఇల్లు కట్టుకోవాలి ప్రభా, అది కాదు ఇది కాదు, కాదు, దేవుడు చెప్పిన ప్రార్థన చేస్తా, ఇదిగో నువ్వు ఉంటే నాకు చాలు, అదే నాకు పదివేలు. దేవుణ్ణి నన్ను ఎదుర్కొనే బలాన్ని నాకు కలగచేయి, అది ఉంటే చాలు. ఈరోజు చాలా మంది శ్రమల పాలైపోయారు, పైకి నవ్వుతున్నారు కానీ లోన బలహీనులు అయిపోయారు. పైకి అందరితో నవ్వుతూ బాగానే మాట్లాడతారు, లోన లోన శ్రమలు కష్టాలు ఎవరు చెప్పుకోవాలో తెలియదు, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు. ఆ ఎవరు చెప్పాలన్నా మనం ఏమని చేస్తున్నాం కుంగిపోయి ఏడుస్తున్న స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీ శ్రమల నుంచి తీసివేసి సంతోషమైన కార్యాన్ని దేవుని పక్షాన చేస్తున్నాడు. చేస్తలేదా? దేవుని యొక్క వాక్య ప్రకారంగా యెహోవా ఆపద్మల ప్రజల నుండి నీకు మోస నాయకుడైన నా ప్రాణము విడిపింపము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అత్తగాని బాధ పెట్టే ఎక్కువ కోళ్ళు ఎవరమ్మా? ఎవరు నమ్ముకుంటారో అర్థమైందా? అత్తను బాధ పెట్టే కోళ్ళు ఎంతమంది ఎక్కువ ఎవరు నమ్ముతున్నారు? ఎవరు నమ్ముతున్నారమ్మా? వాళ్ళు ఎవరు ఎక్కువ? దేవుని నమ్ములు ఎక్కువ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థనకి వెళ్తారేమో కానీ వాళ్ళకి దేని తెలియదు తెలుసా? రూత్ ఉంది. అత్య రూతు గ్రంథంలో చూసుకుంటే నెహెమ్యా కోడలు రూతు ఏమైందమ్మా? తన పెనిమిటి చనిపోయినా అత్తగారిని తిట్టిందా, కొట్టిందా, ద్వేషించన్నారు మాతారా? సంఖలో బైబిల్ పెట్టుకుంటే కాదు, హృదయంలో దేవుడు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ భక్తి ఎవరికి కావాలి? నీ భయం నాకు కావాలి. నీ భక్తితో నా సంబంధం లేదు, నీ భయముతో నాకు సంబంధము. భయము లేని భక్తి దేనికి పనికిరాదు. పనికొస్తుందా? పనికిరాదు. ఇక దేవుడు ఏం చెప్తున్నాడు? యెహోవా అబద్ధమైన పెదవుల నుండి, పెదవులు అబద్ధమైన పెదవులు వచ్చి ఇదే నోటితో దేవుడు వాక్యం చదివేస్తాం, ఇదే నోటితో దేవుడు స్తుతించేద్దాం, ఇదే నోటితో ప్రార్థన చేసేద్దాం, ఇదే నోటితో అబద్ధాలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ఆలోచనలు, ఇదే నోటితో అపవిత్రమైన పని ఎన్నో చేస్తాం. చేయమా? ఈ నోటు నాకు వేయముగా ఉన్నది, దీని ఏం చేయము? వాక్యముతో శుద్ధి చేయము. చాలా మంది నా నాలుక నా నోరు ఇష్టారంగా మాట్లాడుకున్నాను అనుకున్నా, దేవుడున్న జాగ్రత్త. ఏదో సామెత ఉంది కదా, నూరు ఆరైనా ఆరు నూరైనా నా దేవుడు మారడు. మారతాడా? మారడు. అబద్ధమైన నాలుక వల్ల నీకు వచ్చేది ఏంటి? ఏమైనా వస్తుందా? అబద్ధం చెప్పి భార్య భర్తలు సంతోషంగా ఉంటే ఎలా చేసావు? నీకు సంతోషం వచ్చిందా? ఇలా చాలా మంది అదే ఇద్దరు భార్య భర్తలు సంతోషంగా కలిస్తే నాకు వాచరా, ఇద్దరు భార్య భర్తలు సంతోషంగా కలిసి దేవుడి దగ్గర వాచరా, వారిస్తారా? ఒకరు బాగుంటే ఇంకొకరు వాచడు. వాళ్ళ మీద ఆపత్తాలు, దోషాలు, చెడు మాటలు పలికి వాడు ఏం చేస్తున్నారు? అవమానపరిచే రీతిగా చేస్తున్నారు. అబద్ధమైన మాటలు దేవునికి వేయము. ఒక అబద్ధం వల్ల దేవుడి సిలువలో వేలాడబడిపోడు. వేలాడబడలేదా? దేవుడి మీద మోపిన అబద్ధాలు నీ మీద నా మీద మోపితే ఏమైంది? ఏమైందా? ఇలా మాటల వల్ల, ఇలా చేతల వల్ల ఏమవుదు అవుతుందా? దేవుడి వాక్య ప్రకారముగా మోసము నాలుక నీ ప్రాణమును విడిపించును, మోసము నాలుక నీకేమి? ఈ మోసమైన నాలుక వల్ల ఏం చేస్తుంది? అక్కడ మాట, ఇక్కడ మాట, అక్కడ మాట, ఇక్కడ మాట, ఆడి దగ్గర ఉండే మాట, ఈడి దగ్గర మాట అంట, ఆ కోళ్ళ దగ్గర ఉండే మాట, ఈ కోళ్ళ దగ్గర మాట, ఆ అత్తగారి మాట, ఈ అత్తగారి మాట, ఆడి దగ్గర మాట, ఈ దగ్గర మాట మాట్లాడు పనికి రాడు. పనికొస్తారా? దేవుడితో ఏళనగా మాట్లాడుతుంది రోజు. అబద్ధాలకి దేవుడి దగ్గర స్థలం లేదు. ఉందా? మారమంటావు నీవు, మారానంటావు. ఎలాగమ్మా? ఎలా మారావు? మార్పు లేని వారిగా మారిపోయింది రోజు. ఏం మారు? తెల్ల బట్టలు వేసుకుంటే మారిపోయినట్ట, బైబిల్ పట్టుకుంటే మారిపోయినట్ట, బాప్తిసం తీసుకుని మారిపోయినట్ట, బలాదన పాలు పోతే మారిపోయినట్ట, దేవుడి పాటలు పడితే మారిపోయినట్ట, దేవుడు స్తుతిస్తే మారిపోయినట్టు కాదు. మార్పు అంటే నిన్న జరిగిన ఈ రోజు చేయకూడదు, అది మార్పు అంటే. నిన్న పాపము నడిచావు, ఈరోజు తిరగకూడదు. నిన్న అబద్ధాలు ఈరోజు మాట్లాడకు, అది నా ప్రాణం దేవుడు ఆశ్రయిస్తుంది, అది కావాలి. అంతేగాని నేను మారిపోను, ఏది మార్పు కాదు.
తెల్లబట్టల మార్పు దేవుడికి కావాలా? బాప్తిసం మార్పు కావాలా? పాటల మార్పు కావాలా? ఏం కాదు. దేవుడు అడిగిన మార్పు ఏం తెలుసా? ఎవడికి కూడా ఆయుష్కని పనులు ఏదైతే చేయనే చెయ్యకు. చేయచా? నీ మాట వల్ల అనేకమైన జీవితం ఎలాగాలి కానీ ఏ జీవితం కూడా పాడవనే అవ్వకూడదు. అవచ్చా? ప్రార్థనగా వస్తారు, మధ్యలో ఆగుతారు, సోది మాటలు, ఆ మాటలు ఈ మాటలు. ఆ కోళ్ళ అలాంటిదండి కదా, నీ కోళ్ళ ఆడని తెలుసా నీకు? వాళ్ళ కోళ్ళ ఆడుతాండి కదా, నీ కోళ్ళు అవుతుందో తెలుసా నీకు? వాళ్ళ కొడుకు అలా చేస్తున్నాడు, నీ కొడుకు ఏం చేయాలో తెలుసా? ఎప్పుడు చూసినా ఆడు ఈడు ఆడు ఈడు అంట కానీ నా కొడుకు ఏం చేస్తున్నా, నా కోళ్ళు ఏం చేస్తుంది, నా కూతురు ఏం చేస్తుంది, నా అమ్మ ఏం చేస్తుంది, నా నాన్న ఏం చేస్తుంది, ఏం పట్టించుకోడు. వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంట? ఎప్పుడు చూసినా వాళ్ళ కుటుంబమే చూస్తాం, మన కుటుంబం చూసుకుంటామా? నీ కుటుంబంలోకి ఎప్పుడు వచ్చేసింది దుష్టుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆపత్తులో నాలుకలు నీ కొడుకులు అంటే నీ మాటలు మాట్లాడతాడు, ఆడి కొడుకులు అంటే ఆడి మాటలు మాట్లాడతాడు, నా ఇంటికి వస్తే నా మాటలు, నీ ఇంటికి వస్తే నీ మాటలు, ఆడింటికి వెళ్తే ఆడి మాటలు మాట్లాడేవాడు కానీ ఒక్కడి దగ్గర నిక్కర్సిగా మాట్లాడే ఎవరు లేడు. ఉన్నాడా? ఈ మనుషులు ఎలాంటి వారు? పాపానికి బానిస అయిపోయి లేని మాటలు కాని మాటలు పలికేవారే. ఆబద్ధమైన మాటలు, దేవుడు చెప్పిన మాట ఆబద్ధమైన నాలుకని దేవుడు చీల్చివేస్తాడు. చీల్చివేడా? నీ గురించి ఏం మాట నీకు తెలీదు, నా గురించి ఏమో నాకు తెలియదేమో, దేవుడికి సమస్తము తెలుసు. తెలీదా? వాళ్ళ ఇంట్లో ఎవరు ఏం మాట్లాడుకున్నా నాకు తెలియదు తెలుసా? నువ్వు ఉంటేనే తెలుస్తుంది. నీ గురించి మాట్లాడుకున్నారా? రోడ్డు మీద ఇతను మాట్లాడుకున్నాడు అనుకో, వాళ్ళు నా గురించి మాట్లాడుకుంటున్నారు. ఎవరు రోడ్డు మీద జిట్టులు కనడనుకో, వాళ్ళు చూసావా నా జిట్టును చూసి వాళ్ళని చేస్తున్నారు. ఏమన్నా చెట్ట దులుపుకున్నా వాళ్ళు చూసా నా వస్త్రాన్ని ఏం చేస్తున్నారు, అవమానపరిచేలాగా మాట్లాడుచున్నారు. దేవుడు చెప్పిన మాట, నీలో దుర్యాలోచన ఉంటే ఏది చూసినా అది నీకు పాపముగానే కనపడదు. కనపడదా? దేవుడు మనల్ని ఏం చేద్దామని చెప్పాడు? అబద్ధములు ఆడకమని చెప్పాడు. చెప్పడా? మరి ఎందుకు అబద్ధాలు ఆడతాం మనం? అబద్ధములు ఆడేవాడు అనే మనిషి ఎవరు లేరు. ఉన్నారా? లేరు. ఎందుకంటే ఏదో ప్రవర్తనలో, ఏదో ఒక మాటలో, ఏదో దిక్కున అబద్ధం చెప్తాం. చెప్పమా? ఎందుకు చెప్తాం? ఏమైనా చీటలు వచ్చారనుకో పిల్లలతో చెప్పేస్తాం, ఏంటి మా నాన్నగారు లేరండి, వాడు పెద్ద కూడా ఏ నడిచేస్తారు, ఉన్నా కానీ లేదని చెప్తాడు. దేవుడు చెప్పిన మాట, నీకు కష్టము కలిగిన, ఆవేదన కలిగిన, ఏం కలిగినా అబద్ధం అనే మాట నోట రానే రానీకము. రానవచ్చా? రానముకో. పేతురు అబద్ధం ఆడాడు. ఎక్కడా? ఆయన భోజనము చేయుచున్నప్పుడు ఆయన వచ్చి పట్టుకున్నప్పుడు ఒక చిన్నది చూసి అన్నది, నువ్వు కూడా వారి గుంపులోనే కాదంటే నేను కాదు.
అన్నాడు. అబద్ధం ఆడాడు అక్కడ రాలేదా? అబద్ధం వచ్చేది పాపమే కానీ పరిశుద్ధ రాదు. వస్తుందా? అబద్ధం ఆడితే మనకు సంతోషం ఉండదు, ఉంటుందా? ఏం తెలుసా? అది నిజం తెలిసిపోద్దేమో, నిజం తెలిసిపోద్దేమో, నిజం తెలిసిపోద్దేమో జీవితకాలం భయపడుతూ బ్రతకాలి. అదేదో అప్పుడు చెప్పు అనుకో, ఒక రోజుతో అయిపోతుంది. అంతేకాని దేవుడి యొక్క వాక్య ప్రకారముగా యెహోవా ఉన్-, యెహోవా యందు ఉన్నప్పుడు మనకి ఏ లేమి కూడా కలగనే కలగదు. ఇక దేవుడు చెప్పుచున్న మాట ప్రకారం మోసగము నాకై నీకేమియు చేయను, ఇంతకంటే అధికం నీకేమియు చెయ్యను. ఏం చేస్తుందా? ఇలా చాలా మంది సంఘస్థులు చాలా మంది వీళ్ళకి స్థలం లేదు దేవుడి మందిరంలో. అసలు ఎవరికే ఎదవరాలే అసలు ఈశ్వరికి తెల్లచీరలు కట్టేసేసి ఈ మాట అనేమనుకుంటా అది గాడ్డి మందలు దేవుడి పనికి పనికి పనికొస్తారా? తెల్లచీరలు కట్టేసేసి, మంగళసూత్రాలు తీసేసేసి, చెవులు కాళ్ళ తీసేసేసి, గాజులు తీసేసేసి, ఆదివారం ఒకరోజు ఎదవరాల కింద దేవుడు కనపడిపోతారు. సోమవారం నుంచి శనివారం వరకు అలంకరణ చేసేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. మళ్ళీ సున్నీలు ఒకటి తలలో, ఆ సున్నితో ఉరేసి చచ్చిపో. నీ జీవితం ఎందుకు అసలు? నీ వల్ల దేవుడు తిడుతున్నారా? ఆ దేవుడా ఎదవరాల పక్షం వాడు దేవుడైనా నీలంటే ఎదవరాల పక్షం కాదు. భర్త ఉండగానే మన్ని తీసేస్తున్నావు. నీ భర్తకి అసలు ఏముంది? ఎవరుందా? బయటకు వస్తేనేమో పుడింగి నేను పులిని నేనా అయిపో అది ఇది అంటాం, ఆ అని చెప్తాను. లోపలికి నీ భార్యని గద్దించు, గద్దిస్తావా? దేవుడు చెప్పుచున్న మాట, మీరు నాకు ఆయుష్కరమ పని చేయకుడి, మీరు చేస్తున్నా చేయకుండా మానేయండి, అవసరం సూచిస్తే మానేయండి, అంతేగాని మీ ఇష్ట ప్రకారం సూతులు చేయకుండా చేయొచ్చా? అసలు మనం చూస్తుంటే దేవుడు పరువు పోవడానికి కారణము వీళ్ళ వల్లే. ఎవరి వల్ల? ఎదవరాలు. ఎదవరాళ్ళు భర్తలు ఉండగానే తెల్లచీరలు కట్టాను చూడండి. ఆ నిజంగా పురుషుడైతే మగోడైతే, నేను మగవాడినైతే భార్య అంటాడు, నేను బతుకున్నాను కదా, నువ్వు చచ్చిపోయినా. అడిగి ఉన్నాడా? అడిగితే అడిగి భోజనం పెట్టదు. మరి నేను దేవుడు అంటున్నాడు, తంగిలి నిప్పుతో దేవుడు కాల్చి వేస్తాడు. ఈ కట్టు దేవుడు పనికి పనికొస్తా? నీ పాపానికి అడ్డు వస్తుందని మాంగళ్యం తీసేస్తావు. నీ పాపము చేస్తున్నప్పుడు నీ గాజులు చెప్పుతున్నాయని ఆ గాజులు తీసేసావు. వేరే వారితో సంబంధం పెట్టుకున్నప్పుడు ఆ చప్పుడు వినపడుతుందని అవి తీసేసావు. అలా చెప్తూ మానేసి నా దేవుడు తీసేయమన్నాడు. దేవుడి మందిరంలో తాడు కడతాం కడమా? దేవుడు చెప్పిన మాట ఏం చేస్తా? నీ పేమిని చనిపోయిన వరకు ఇది నీ మెడలోనే ఉండాలి, తర్వాత తీసివే. ఏ అమ్మగారికి చెప్పదు, ఏ అయ్యగారికి చెప్పదు. అసలు గ్రంథంలో ఎక్కడ నీ మాట రాసుందా? పరిశుద్ధమైన గ్రంథంలో నా వాక్యములో అయితే ఎక్కడ దేవుడు ఈ మాట చెప్పలే. అది వేసుకున్నారు కదా, అలా ప్రవర్తిస్తున్నాయి కదా, మనం కూడా చేద్దాం కదని వాక్యం అంతా చదివేశాను చదివేశాను చదివేశాను, ఎక్కడ కూడా కనపడలే.
అంటే మనం ఎక్కువ ఎవరికి ఆయుషిస్తున్నాం? అబద్ధమైన బోధకులకే మనం ఎక్కువ లోబడి ఉంటున్నాం. అసలు ఎవరైనా ఎప్పుడైనా అడిగారు అయ్యగారులు మీరు? అటువంటి మన సంఘంలో రానవ్వకుండా అసలు ఎతవరాలు యాసలు వేసి సంఘంలోకి రానవ్వకండి. వాళ్ళు వస్తే దేవుడు రాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వాడి వల్ల వచ్చే శ్రమలే కానీ సంతోషం కాదు. వస్తుందా? మనం చూస్తుంటే ఎలా వస్తుంది తెలుసా? చాలా దుఃఖం, ఆవేదన, ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది తెలుసా? అలా ఎందుకు అసలు అలా దేవుడు ఆ మాట చెప్పాడు ఎక్కడన్నా? దేవుడు చేయమని చెప్పాడా? ఆదివారం తెల్ల బట్టలు కొట్టేసేసి ఎదవరాలు అసలు వేసిన దేవుడు చెప్పాడా? పెనిమిటి బతుకుని అలా చేస్తే దేవుని ఆయుష్ పరిచినట్టు. ఒక అతను అంట బ్రాహ్మణుల్లో పుట్టిన ఆయన పొద్దున్నే లేచి బైక్ తీసుకుని వెళ్తున్నాడంట. బండి బయట తీసినామే ఒక ఆమె కల్లాపేస్తుండగా ఆయనకి ఎదురొచ్చిందంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక ఆమె ఎదురుకొచ్చిందంట. ఎదురొస్తున్నప్పుడు ఆయన అన్నాడంట, నీకు బుద్ధి జ్ఞానం ఉందన్నాడంట. ఏ అంటేని నీకు ఎవరు చెప్పలేను. ఏ అంటేని ఎవరన్నా బయటికి వెళ్ళినప్పుడు భర్త చనిపోయిన ఆమె ఎదురు రాకూడదు. దేవునికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఏమన్నాడట? ఎదవరాళ్ళు ఎదురు రాకూడదు అన్నదట. ఆమె అంటుందంట, మా భర్త చనిపోలేదండి, బతికే ఉన్నాడు, లోపల పడుకున్నాడు. మరి ఏంటి అవతారం అంటే మా దేవుడు మాకు అలాగే చెప్పాడు. ఏ దేవుడు చెప్పాడు? నువ్వు నమ్మే దేవుడు వేరేమో, నా దేవుడు అలా చెప్పాడు. చెప్పాడా? నీ పెనిమిటికి ఎలా ఉండవు, పెళ్లి కుమార్తె వలె నుండుము. దేవుడు చెప్పిన మళ్ళీ మోసగమైన నాలుక నీకేం చేయను. ఈ మోసమైన మాటలు మాట్లాడి దేవుని ఆయుష్పరుస్తున్నావు. ఈ మోసమైన మాటలు మాట్లాడి దేవుని దుఃఖిస్తున్నావు. ఆ మాటల చేత దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. దేవుడు ఎక్కడ చెప్పాడు? ఎక్కడ చెప్పాడా? ఏ గ్రంథంలో చెప్పాడు? ఏ అధ్యాయం చెప్పాడు? ఏ వచనం చెప్పాడు? ఏ ప్రవక్త చెప్పాడు? ఏ శిష్యుడు చెప్పాడు? అసలు మరియమ్మ గారు రెడీ అయ్యారు కదండి. ఏ మరియమ్మ గారు? దేవుని పుట్టిన ఆమె మరియమ్మ గారు. ఆమెకి వివాహం ఆవిడ అయిందా? ఈ చెప్పాడు వివాహం అయిందని. ఎందుకు తీసేస్తారంటే ఆ మరియమ్మ గారు తీసేస్తారు. ఆ మరియమ్మ నీలాగా పనికిమాలిన స్త్రీలే వేసిందా? మనం ఎందుకు వేస్తాం? తీసేస్తా పర్లే. ఆ మరియమ్మ గారితో పోల్చుకున్నా నువ్వు అసలు ఆవిడకి నీ సంబంధం ఉందా? అసలే ఆవిడ కోరిక జరుపుకున్నావు. అసలు ఆవిడ వేరే పురుషుని ఇంకా చూడలేదు అసలు. చూసిందా? నువ్వు వెళ్ళి కూడా వచ్చాక వచ్చి వాళ్ళక్క భర్త పక్కన ఉండి కానీ వేరే చూస్తావు. మళ్ళీ మరియమ్మ గారు ఉండి చూసాను నిన్ను. అసలు జ్ఞానం ఉన్న వాళ్ళైతే ఆ మాటలు మాట్లాడరు, మాట్లాడతారా? అబద్ధమైన మాటలు ప్రతిదీ కూడా అబద్ధమైన మాటలే. ఎందుకు అబద్ధమైన మాటలు? ఎందుకు దురితమైన మాటలు? వ్యర్థమైన మాటలు ఏంటి? ఈ మాటల వల్ల నీకేం ప్రయోజనం? ఏం ప్రయోజనం వస్తుందా? ఏమైనా లాభాలు వస్తాయా? ఏం లాభాలు రావు. ఒక ఆమెను అడిగాను, ఎందుకు ఇలా రెడీ అవుతుంది?